రాష్ట్రంలో బీసీలందరూ అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీ అధికారం రావాలని, అంతేకాక ఒంగోలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దామచర్ల జనార్దన్, ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని బీసీ సంఘం రాష్ట్ర నాయకులు రాచగర్ల వెంకట్రావు యాదవ్ అన్నారు. స్థానిక భాగ్యనగర్లోని ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా 139 బీసీ కులాల ఐక్యవేదిక కన్వీనర్ మిరియం శ్రీనివాసరావు మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యే వరకు తను వినూత్న రీతిలో నల్లని దుస్తులు ధరించి నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో చిరుమామిళ్ళ గోపికృష్ణ యాదవ్, దొర రాఘవరాజు, వెంకటేశ్వర్లు, చిన్న తదితరులు ఉన్నారు.
మనోడి ఆగమంటే బీసీల 139 కులాల ఐక్యవేదిక తరపున మేము తెలుగుదేశం పార్టీ తరపున ప్రెస్ మీటు పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా బీసీల 139 కులాల ఐక్యవేదిక కన్వీనర్ మిరియం శ్రీనివాసరావు గత 5 సంవత్సరాల క్రితం తెలుగుదేశం పాలన మరి ఎందుకు నచ్చలేదో మాకు తెలియదు. అప్పట్లో జగన్ ఇంకా నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను బీసీలని ఏదో మేలు చేస్తాను, నేను ఉద్ధరిస్తాను అనే ఉద్దేశంతో ఆయన పిలుపు ఇవ్వటంతో మా బీసీ 39 కులాల ఐక్యవేదిక కన్వీనరు కన్విన్స్ అయ్యి ఆయనకి ఆయన శక్తి మేర బీసీలని మార్చి మన జిల్లాలో ఆయనకి సపోర్ట్ చేయటం జరిగింది. అయితే గెలిచిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి బీసీలకి చేసిన అన్యాయము గతంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదు. ఎందుకంటే రాష్ట్రంలో ఈరోజు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలని బీసీలనే ఎక్కువ హత్యలు చేయటం జరిగింది. అస్సలు వాళ్ళని ఎవరిని కూడా లెక్క చేయకుండా, ఏ పదవుల్ని న్యాయం చేయకుండా 56 కార్పొరేషన్లు పెట్టి కనీసం ఒక్క కులానికి కూడా ఉన్న ఈ సబ్ ప్లాన్స్ మొత్తం ఎత్తేసి ఆయన ఇష్టం వచ్చినట్టు ఏదో చేస్తూ ఉన్నాడు. కానీ బీసీలకు మాత్రం మాట్లాడే ఇది కూడా లేదు. ఈరోజు ముఖ్యంగా మా ప్రకాశం జిల్లాలో ఇవాళ మా వైసీపీలో ఉన్నారు చోటా మోటా నాయకులు. నేను వాళ్ళకు ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఎక్కడైనా గతంలో బీసీలకి జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ మీరు ఎక్కడైనా అన్యాయం జరిగితే పోరాడిన చరిత్ర కానీ ఎదుర్కొన్న చరిత్ర కానీ మీకుందా? ఈరోజు ఏదో మీరు నెల జీతాలు తీసుకుంటూ బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గర ఆయన తరపున వకల్తా పుచ్చుకొని మీ స్వార్థం కోసం మీరు ఆ ప్రెస్ మీట్లు పెట్టడము, జనార్దన్ విమర్శించడము, తెలుగుదేశం పార్టీని విమర్శించడము చేయటం సమంజసమా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. గత 30 సంవత్సరాల నుంచి జిల్లాలో కానీ పక్క జిల్లాల్లో కానీ బీసీలకి అన్యాయం జరిగిన పోరాడిన చరిత్ర మాకుంది. ఇవాళ మేము విశ్లేషించి అన్ని విషయాల్లో కూడా ఒకటే, తెలుగుదేశం పార్టీ ఒక్కటే బీసీలకి న్యాయం చేయగలదని చెప్పేసి మేము విశ్వసిస్తున్నాము. ఖచ్చితంగా జరిగేది అదే. రేపు మీరందరూ తెలుసుకోండి, ఇప్పటికైనా తెలుసుకొని మారండి. ఊరక మీ స్థాయికి మించి అనవసరంగా మాట్లాడటము, జనార్దన్ విమర్శించడము, మీ స్థాయి అంతుందా ఎవరికైనా చెప్పండి. మీ స్థాయిలో ఏదో మీరు నెల జీతాలు తీసుకుంటున్నారు, తీసుకొని అంత మటుక్కి మీరు ఉండండి. అంతేగాని జనార్దన్ విమర్శించటము, వాళ్ళని వీళ్ళని విమర్శించడం, కులాన్ని విమర్శించటము. ఇవాళ మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని 5 సార్లు మన ఒంగోలు నియోజకవర్గంలో గెలిపిస్తే, గతంలో మేము కూడా ఆయనకి సపోర్ట్ చేశాం. 3 ఎలక్షన్లకు ఆయన సపోర్ట్ చేశాం. యాదవులకి ఏం చేశాడు, బీసీలకి ఏం చేశాడు ఆయన? ఎవ్వరికి ఏం చేయలే. ఒంగోలు అభివృద్ధి అనేది లేదు. మన బీసీ కులాల అభివృద్ధితో పాటు ఒంగోలు అభివృద్ధి కూడా లేదు. కాబట్టి మనం అందరం ఇకనైనా తెలుసుకొని మీరు కూడా మారండి. మారి రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించి మీరందరూ కూడా మన బీసీల అభివృద్ధికి తోడ్పడతారని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఇవాళ మన 139 కులాల ఐక్యవేదిక చైర్మన్ శ్రీనివాసరావు గారు ఈ జగన్ ప్రభుత్వం పోయేదాకా రేపు రాబోయే ఎలక్షన్లో మన బీసీలందరూ సపోర్ట్ చేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకునేదా వరకు నిరసనగా ఈరోజు ఆయన నిన్న చెప్పాడు నాకు ఒక విషయం, నేను నిరసన నల్ల బట్టలు వేసుకొని నేను నిరసన ప్రదర్శన చేస్తాను, మన బీసీ కులాలందరికీ నేను అవేర్నెస్ తెచ్చి వాళ్ళందరినీ మ్యాక్సిమం నా శాయశక్తులు నేను ప్రయత్నిస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దానికి ముఖ్యంగా ఈ మంచి కార్యక్రమం కాబట్టి మేము కూడా మా శ్రీనివాసరావుని ఆహ్వానించి ఈరోజు అందరం కలిసి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. కాబట్టి అందరూ కూడా సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. వీళ్ళకి రక్షణ చట్టం అనేది ఒకటి అమలు చేస్తున్నారు. ఎందుకంటే మనం గ్రామాల్లో కానీ ఎక్కడైనా చూస్తున్నాం, బీసీలని ఎస్సీలతో పాటు బీసీలను కూడా చాలా అవమానిస్తూ ఉంటారు. ఈరోజు ఇదంతా గమనించి బీసీలకు కూడా ఒక చట్టం, రక్షణ చట్టం తేవడం జరిగింది తెలుగుదేశం పార్టీ. అదొకటి మన ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. అదేవిధంగా బీసీలకి 50 సంవత్సరాలకే పెన్షన్, అది 4000 పెన్షన్ ఇవ్వటం తెలుగుదేశం పార్టీ తరఫున మేనిఫెస్టోలో ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా బీసీలకి చాలా మేలు చేసే విషయాలే. ఎందుకంటే ఎక్కువ కష్టపడేది బీసీలే, అంటే కష్టజీవులు కాబట్టి వీళ్ళకి మిగతా వర్గం కంటే వీళ్ళు ఎక్కువ తొందరగా వయసు తక్కువ వయసులోనే వీళ్ళు కాళ్ళు అరిగిపోవటము, ఆరోగ్యం క్షీణించటము, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని బీసీలకు 50 సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వటం అనేది చాలా దాన్ని మంచి విషయము. కాబట్టి ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారికి మేమంతా బీసీలంతా రుణపడి ఉండాలి. అదేవిధంగా రక్షణ చట్టం కూడా చాలా మంచి విషయం కాబట్టి బీసీలు అందరూ కూడా ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేసి ఆయన ముఖ్యమంత్రిని చేసుకుంటే బీసీలు అభివృద్ధి చెందుతారని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్ముతూ అందరూ సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
నా పేరు మిరియం శ్రీనివాసులు, 139 బీసీ కులాలు జేఏసీ రాష్ట్ర చైర్మన్ని. ఈనాడు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, గతంలో జగన్ గారు అధికారంలోకి వస్తే ఈ బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని ఆనాడు గత ఖచ్చితంగా 5 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు ఆనాడు జిల్లాలో బీసీలకు ఒక స్థానం కూడా ఇవ్వలేదని, అదేదో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారని గుండు కొట్టించి కాళ్ళకి చెప్పులు లేకుండా షర్టు లేకుండా 41 రోజులు నేను ప్రచారం చేయటం జరిగింది. అయితే ఈ 5 సంవత్సరాల పరిపాలనలో 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి 56 సున్నాలు కేటాయించిన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని అర్థమైంది. ఉన్నటువంటి బీసీ కార్పొరేషన్లు రద్దు చేసి వాటిని నిర్వీర్యం చేసి బీసీల అభివృద్ధికి ఆటంకపరిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా జిల్లాల విభజనలో ఈ జిల్లాకి పూర్తిగా అన్యాయం చేసినటువంటి గత చరిత్ర కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. ఏ విధంగా అంటే 140 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి నెల్లూరికి కందుకూరు నియోజకవర్గాన్ని తీసుకెళ్ళి కలుపుతారు, అద్దంకిని తీసుకెళ్ళి బాపట్లతో కలుపుతారు. మార్కాపురాన్ని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాల్సింది పోయి అక్కడ కూడా జిల్లాగా ఏర్పాటు చేయలేదు. వీటన్నిటి కుట్ర ఏంటంటే ఎన్నికల నాటికి ఒక పార్లమెంటు పరిధిలో తమ సామాజిక వర్గానికి అత్యధిక ఓట్లు ఉండే విధంగా ఒక ప్లాన్ గీసుకొని జిల్లాని విభజన చేసి ప్రజలకు తీవ్ర అన్యాయం చేశారు. మేము కందుకూరు నుంచి నెల్లూరు పోవాలంటే మాకు 140 కిలోమీటర్ల దూరం ఉంది. కనీసం ఆ విభజన చేసినటువంటి విధానంలో ఎన్నో లోటుపాట్లు ఉన్నాయి. ప్రజలకు ఆమోదమైనటువంటి జిల్లాల ఏర్పాటు జరగలేదు. అదేవిధంగా సంక్షేమ పథకాల పేరుతో ప్రజలను మరోసారి ఇంకొక రకంగా ఆలోచించుకోకుండా అభివృద్ధి చెందకుండా ఒక పథకాలు ప్రవేశిస్తున్నాడు. 1,00,000 మందికని వాలంటీర్ల వ్యవస్థను పెడితే 10th class కుర్రా నుంచి బీఈడి చేసిన కుర్రాడు దాకా ఆ వాలంటీర్లుగా ఉన్నారు. 5,000 రూపాయలకి 1,00,000 మంది నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం చేశాడు. అదే వాళ్ళు బయట పని చేసుకుంటే 20,000 30,000 వచ్చేటువంటి కుటుంబాలు బాగుపడతాయి. ఆ విధంగా కాకుండా వాలంటీర్లు అనేటువంటి పేరు పెట్టి 1,00,000 మంది నిరుద్యోగులకు దగా చేసిన ముఖ్యమంత్రి కూడా ఈ చంద్రబాబు నాయుడు అనేటువంటి మేము చెబుతున్నాం.
జగన్
సారీ ఈ జగన్మోహన్ రెడ్డి గారిని చెబుతున్నాం. అందువలన అన్న కట్ చేయండి. అందువలన ఈ రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ ఈ బీసీల అభివృద్ధి కోసం ఈ బీసీలను రాజకీయంగా చైతన్యపరిచినటువంటి మహనీయుడు, గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు ఈ బీసీలను రాజకీయాల్లోకి తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి. అయితే క్రమక్రమంగా ఆ బీసీల ప్రాధాన్యత తెలుగుదేశం పార్టీలో తగ్గి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ముఖ్యమంత్రి కాగలిగారు. దానిని ఆత్మవిమర్శ చేసుకొని ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాకి జిల్లా అధ్యక్షుడిగా నూకసాని బాలాజీ గారికి కేటాయించారు. ఈరోజు చీరాల్లో కూడాను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎంఎం కొండయ్య గారికి కేటాయించారు. అందుకనే మేము చెబుతున్నాం, రాజకీయాలు శాశ్వతం కాదు మాకు, మా కులాల యొక్క అభివృద్ధే మాకు శాశ్వతం. మా కులాలకు ఎవరైతే ఆర్థికంగా, సాంఘికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందుతారో ఆ కులాలనే మేము ఆదరిస్తాము. కాబట్టి రానున్న ఎన్నికల్లో ఈ జగన్మోహన్ రెడ్డి పోవాలని, ఆ గవర్నమెంట్ పోయేంత వరకు కూడాను నేను ఈ నలుపు డ్రెస్తోనే నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తానని తెలియజేస్తున్నాను.
మేనిఫెస్టో.
ఏ పార్టీ? నేను బీసీ వహించున్నాను, నాకు ఏ పార్టీకి సంబంధం లేదు. నేను బహుజన కులాలకు ఉపయోగపడేటువంటి ఏ రాజకీయ పార్టీ వాళ్ళ అభివృద్ధి చూస్తుందో వాళ్ళ కోసం పనిచేస్తాను. నాకు ఇప్పుడు 59 ఏళ్ళు. చంద్రబాబు నాయుడు గారు 50 సంవత్సరాలకి 4,000 రూపాయలు పింఛన్ ఇస్తానన్నాడు. అది నా వ్యక్తిగత నాకు కూడా ఉపయోగపడుద్ది. ఇలాంటి పథకాలు ఆయన చాలా తీసుకొచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు పాత సీసాలో కొత్త సారాయిలాగా ప్రవేశపెట్టాడు తప్ప ఈ బహుజనులకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఉపయోగపడేటువంటి మేనిఫెస్టో ఆయన తయారు చేయలేదు. గొప్ప మేనిఫెస్టోని చంద్రబాబు నాయుడు గారు తయారు చేశారని విశ్వసిస్తూ చంద్రబాబు నాయుడు గారి గెలుపు కోసం మా 139 బీసీ కులాలు చేసి నిరంతరం పనిచేస్తుందని తెలియజేస్తాం.
అణగార్చడానికి ప్రయత్నిస్తూ ఈ ముఖ్యమంత్రి నా బీసీలు అని చెప్తాడు మళ్ళీ. అందువల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీ బీసీలకి 40 సంవత్సరాలకే పెన్షన్ అని పథకం, 50 సంవత్సరాలకే పెన్షన్ పథకం ప్రవేశపెట్టింది. జగన్మోహన్ రెడ్డి 34% 24% తగ్గించిన స్థానిక సంస్థల రిజర్వేషన్లు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మళ్ళీ నేను 34% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ప్రవేశపెడతానని చెప్పాడు. అదీ కాకుండా ఈ దాడులకు గురవుతున్న బీసీలను చూసి చంద్రబాబు నాయుడు గారు బీసీలకు కూడా ఎస్సీ ఎస్సీ అట్రాసిటీ తరహాలో బీసీ రక్షణ చట్టం తెస్తానని చెప్పాడు. అది ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మా బీసీలకి ఎంతో అవసరం. అందువల్ల ఈ బీసీ ప్రజలందరూ, నేను యాదవ జేఏసీ తరఫున మా జిల్లాలో యాదవులందరూ తప్పనిసరిగా తెలుగుదేశం సపోర్ట్ చేసి తెలుగుదేశం అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు మా వంతు ప్రయత్నం మేము చేస్తాము.